ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, వాయువ్యం, నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం.
ఈ పదాలు అనేక విధాలుగా మన జీవితంలో ఉపయోగపడుతుంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఎగ్జామ్స్ టైంలో మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టుద్ది. కానీ ఇవన్నీ ఎలా పుట్టాయి, ఎవరు మొదలుపెట్టారు, ఎలా వచ్చాయి, వాటి చరిత్ర ఏంటో తెలుసుకుందామా? Let's back to video. అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీరు RaaOne, మీరు చూస్తున్నారు Raa One.
ఆది మానవులు సూర్యోదయం, సూర్యాస్తమయం ద్వారా దిక్కులను అంచనా వేశారు. అప్పుడు ప్రజలకి ఈస్ట్ అండ్ వెస్ట్ అనగా తూర్పు, పడమర మాత్రమే తెలుసు. తరువాతి కాలంలో ఈజిప్టు ప్రజలు నైలు నది యొక్క ప్రవాహాన్ని ఆధారంగా చేసుకొని నార్త్ అండ్ సౌత్ అనగా ఉత్తర దక్షిణాలను నిర్ధారించారు. ఇది ఇలా ఉండగా గ్రీకు ప్రజలు భూమి యొక్క ఉపరితలాన్ని అంచనా వేసి దిక్కులకు ఒక రూపాన్ని కల్పించారు. ఇదే సమయంలో చైనా నాగరిక ప్రజలు మొదటిగా నాలుగు దిక్కుల మాపకం అదే కంపాస్ని తయారు చేశారు. దీని సహాయంతో ప్రజలు సులభంగా వేరువేరు ప్రాంతాల దిశలను సులభంగా గుర్తించారు. ఈ కంపాస్ సహాయంతోనే 1500 బీసీలో ఆర్యులు, 6వ శతాబ్దంలో పార్సీలు, 327 బీసీలో అలెగ్జాండర్ the great, 1498లో Vasco da Gama, 1502లో కొలంబస్, 1612లో ఈస్ట్ ఇండియా కంపెనీ అనగా బ్రిటిష్ వారు మన భారతదేశంలోకి వచ్చారు. అయితే 13వ శతాబ్దంలో యూరోపా నావికులు భూమిలో ఉండేటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనగా అయస్కాంత క్షేత్రంతో పనిచేసేటువంటి డ్రై కంపాస్ని ఆవిష్కరించారు. అయితే ఈ కంపాస్ తర్వాతి రోజుల్లో అనేక విధాలుగా వాడుకలోకి వచ్చింది. ఈ విధంగా సోక్రటీస్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం భూమి గుండ్రంగా ఉంది. అనగా పైన వైపు నార్త్ అనగా ఉత్తరమని, కింద వైపు సౌత్ అనగా దక్షిణమని, సూర్యోదయాన్ని ఈస్ట్ అనగా తూర్పు అని, సూర్యాస్తమయాన్ని వెస్ట్ అనగా పడమర అని నిర్ధారించబడింది. ఇలా ఉన్న ఈ నాలుగు భాగాలను తర్వాతి కాలంలో గణిత శాస్త్రవేత్తలు 360 డిగ్రీలనుగా నిర్ణయించి దాన్ని 8 భాగాలుగా విభజించారు.
మన పూర్వీకులైన సింధు నాగరిక ప్రజలు రోడ్డు మార్గం కోసము, సూర్యరశ్మి కోసము మరియు నీటిపారుదల కోసము వాళ్ళ యొక్క ఇంటి నిర్మాణాలు చేశారు. అయితే ఆర్యులు ఎప్పుడైతే దానిలో ఏలు పెట్టాలనుకుని కాలు పెట్టారో తర్వాతి రోజులలో అవి ఒక మూఢనమ్మకాలుగా, వాస్తుగా తయారై ఇలా ఇల్లు కట్టాలి, అలా ఇల్లు కట్టాలి, అక్కడ ఇది ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, అక్కడ బీరువా ఉండాలి, ఇక్కడ బరువు ఉండకూడదు, ఈశాన్యం, ఆగ్నేయం, ఇదేదో మనకు అర్థం కాని భాషలన్నీ మాట్లాడి లేనిపోని విషయాలు భయం అన్ని కలిగించి ఆ విధంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. అయితే ఈ విశ్వంలో సూర్యుడి యొక్క గురుత్వాకర్షణని ఆధారంగా చేసుకొని భూమి అనేది విశ్వంలో తేలియాడుతూ ఉంటుంది. అయితే తన చుట్టూ తను తిరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ దిశ ఒక్క గంట అయితే ఇలా తిరుగుతుంది.
ఒక గంటలోనే మనం ఒక దిశ మారుతున్నప్పుడు ఈ వాస్తులు అవన్నీ నమ్మటం అనేది నాకైతే అర్థం కావట్లేదు. అయితే ఇది నాటి video. Like and subscribe. Thank you for watching. Keep supporting me. Thank you.